ఏనాడో ఇవాళ ఇవన్నీ ఎడతే మస్తు ఉంటాయి కదా మీకు.
మస్తు ఉంటాయి. స్పెషల్ ప్రోగ్రామ్, స్పెషల్.
కొబ్బరికాయ ఉన్నదా లేదా మరి?
చేస్తున్నాడు రాజా చేస్తాడు.
కొట్టేసి ఉంటే కొడుతుంది.
Right right.
జిల్లా ప్రెసిడెంట్ అందరు రండి.
అలా వస్తే
మనం ఎట్లా అంటే అట్లా నువ్వు ఏం చెప్పాలి?
మన లక్ష లక్ష తీస్తున్నాడు కదా ఇంకే.
రాజేశ్వర్ గారు ఇటు రండి, సెక్రటరీ జనరల్.
వచ్చే వరకు
పోయి ఇటు పోతా సార్.
ఇంకేమి వినయ్ రాలేడు కదా, దానికి మనం ఏం చేయలేము. వినయ్ ఏ టైంకి రాలేము అయిపోయినట్టు దానికి అంతే కదా.
అరే ఇది
కింద కిందనే పెట్టు, కిందనే పెట్టు, కిందనే పెట్టు.
కొట్టే వాళ్ళకి అందరినీ సాయంత్రం భోజనంకి రండి.
ఇంకేమి కొబ్బరికాయలేవి
ఓకే.
మెల్లగా కొట్టే చిట్టుతా మెల్ల మెల్ల.
ఇవాళ అద్దెగా ఆదివారం పెట్టుకుందామే.
ఏ ఇయ్యాలనే కరెక్టే.
ఎలా మంది తగ్గడతారు. కిందనే పెట్టు, కిందనే పెట్టు, కిందనే పెట్టు. ఉండదు, ఒకటి ఉన్నది.
యాదగిరి ఇదేం కిరికిరి.
కింద పెట్టే.
ఇక
రాజేశ్వర్ ఎన్ని రోజులు ఆడ కొట్టకను మంచి కొట్టు.
పోనా పో. ఎస్సీసీ లేడుగా పో. పోనా ఎస్సీసీ లేడుగా.
మనకి రావాలా?
కొట్టు.
ఇప్పుడు చూస్తున్నావు మళ్ళా వినయ్
కొట్టిందిరా.
ఎక్కలు ఇయ్యద్దు. ఆడ పెట్టి అట్లే పెట్టేస్తాయి ఇక.
శుభం పో మధ్యాహ్నం.
కొట్టకు.
పద్మ కొట్టు. మైనార్టీ ప్రెసిడెంట్ రాలే ఏడి?
ఆడ కొట్టు.
ఆడ కొట్టిండు కదా.
కొట్టు.
అయిపోయింది.
అది కూడా point correct. Thank you thank you.
చిన్న
అధ్యక్ష.
మామ ఇట్లా.
ఆడుకోమంటే ఆడుకోతా.
రామకృష్ణ
ఆడుకోమంటే.
రాజు బాపు మోతి ఇజ్జత్ పడుతుంది, ఇజ్జత్ పోతుంది ఆయన.
గణతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని రాజులేని రాజ్యంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ఈ దేశాన్ని పాలించుకునే విధంగా రాజ్యాంగం అమల్లోకి వచ్చి ఈ దేశాన్ని గణ గణతంత్ర దిన గణతంత్ర దేశంగా ప్రకటించుకున్నటువంటి సందర్భంగా ఈరోజు ఈ ఈ పండగ వాతావరణం మనం జరుపుకుంటున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, డెబ్బై ఏడు దశాబ్దాలు దాటిన తర్వాత ఈ దేశంలో ఈ వ్యవస్థను నిర్వీర్యం చేయాలని చూస్తున్నటువంటి ఒక పక్క కేంద్రంలో కానీ, నిన్నటి వరకు రాష్ట్రంలో కానీ గణతంత్ర దినోత్సవాన్ని మనం ఏ ఏ ఆశయాల కోసము, ఏ హక్కుల కోసం అయితే ఏర్పాటు చేసుకున్నామో ఆ హక్కులన్నింటినీ కాలరాసి ఓ రకంగా ఒక మనిషికి ఉన్నటువంటి వాక్ స్వతంత్రాన్ని కూడా లాగేసుకునే ప్రయత్నం చేసి నిన్నటి వరకు ఉన్నటువంటి పాలకులు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఒక మంచి తీర్పునిచ్చి మరొకసారి తెలంగాణ రాష్ట్రంలో గణతంత్ర రాజ్యాన్ని ప్రకటించుకునే, మన రాష్ట్రంగా ప్రకటించుకునే పరిస్థితిని ఏర్పాటు చేసిరు. గత పది సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నియంతృత్వ పోకడలతో ధర్నా చౌకులు లాంటివి కూడా ఎత్తివేసి ఈ దేశంలో గతంలో ఇంగ్లీష్ వాళ్ళు ఏ విధంగా అయితే పాలించి ప్రజలను ఇబ్బంది పెట్టిర్రో దాన్ని మరిపించే విధంగా గత పాలకులు ఇక్కడ చేసినటువంటి వాస్తవాలను మనం చూసినాం. ఖచ్చితంగా ఈ రోజున్న ప్రభుత్వం ద్వారా మరొక్కసారి ఈ రాజ్యాన్ని, ఈ రాష్ట్రాన్ని ప్రజలే పాలించుకునే విధంగా ముందుకెళ్ళాలి. మరొకసారి ఈ జిల్లా ప్రజలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
జై కాంగ్రెస్.